Without questioning you cannot expect anything. అందరూ గణతంత్ర దినోత్సవ సెలబ్రేషన్స్లో మునిగిపోయి ఉంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు జనవరి 26th, మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు. కానీ మనకి తెలియని విషయం ఏంటంటే, ఆ రాజ్యాంగం సక్రమంగా అమలు జరుగుతుందా, దాని నుంచి ఫలాలు మనం పొందగలుగుతున్నామా అనేది ఎవరు ఆలోచించట్లా. మనకి ఆగస్ట్ 15th వస్తే మనకి స్వాతంత్రం వచ్చేసింది అని ఆ రోజే దేశభక్తి గుర్తొస్తుంది. అలాగే ఈరోజు కొంతమంది మహానుభావుల చేత నిర్మించబడిన ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు. కానీ ఆ మహానుభావుల కలని చాలామంది నిర్వీర్యం చేస్తూ రాజ్యాంగంలో చాలా చాలా అమెండ్మెంట్స్ చేశారు. ఏంటంటే వాళ్ళకు అనుగుణంగా చేసుకున్నారు. నా దృష్టిలో అయితే మనం గణతంత్ర రాజ్యంలో ఉన్నాం, కానీ గణతంత్ర రాజ్యంలో ఉన్న ఫలాలని ప్రజలు పొందట్లేదని నా అభిప్రాయం. ఎందుకంటే మన సమాజంలో చాలా సమస్యలు ఉన్నాయి. అందులో ప్రధానమైన సమస్యను నేను మీ ముందుకు ఒకటి తీసుకొస్తున్నాను. అదేంటంటే, మనకి ఒక చట్టం ఉంది ప్రశ్నించడానికి, అదే ఆర్టీఐ. ఈ ఆర్టీఐ చట్టం వచ్చినప్పటి నుంచి కొన్ని లక్షల కోట్ల విజ్ఞప్తులు అయితే గవర్నమెంట్కి వెళ్తున్నాయి. బాగానే ఉంది, అక్కడ వరకు ఓకే. మనకి రాజ్యాంగం ఒక హక్కు కల్పించేసింది. ఏంటి? సిస్టమ్ని ప్రశ్నించే హక్కు కల్పించింది. అదేంటంటే ఆర్టీఐ. సిస్టంలో ఏమైనా తప్పులు జరిగితే, లేకపోతే ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాల్స్తే అది మనం తీసుకోవచ్చు. కానీ ఆర్టీఐ ద్వారా అప్లికేషన్ పెట్టి కరెక్ట్గా ఎంతమంది పొందుతున్నారు? నెంబర్ 1, మీరు ఆర్టీఐ రిక్వెస్ట్ పెట్టిన తర్వాత మీకు బెదిరింపులు రాకుండా ఉంటున్నాయా? మీరు బెదిరింపులు రాకుండా బతుకుతున్నారా? మీకు ఆర్టీఐ పెట్టి బెదిరింపులకు గురై ఎంతమంది హత్యకు గురయ్యారో మీకు తెలుసా? ఇప్పటి వరకు ఇండియాలో దగ్గర దగ్గర 100 మంది పైనే హత్య చేయబడ్డారు ఆర్టీఐ రిక్వెస్ట్లు పెట్టి. అలాగే అన్యాయాల్ని సమాజానికి చూపించడంలో వాళ్ళు ప్రాణాలని అర్పించడం జరిగింది. బీహార్లో 11 మంది చనిపోయారని మీకు తెలుసా? నిజం మాట్లాడినోడికి ఆయుష్ తక్కువ. మీరు అదే సమాజంలో బతుకుతున్నారు. మీకోసం, మన కోసం, నా కోసం, మన పిల్లల కోసం చాలామంది అమరులైపోయారు. కానీ మనం సెలబ్రేషన్స్లో మునిగిపోతున్నాం. నిజంగా మనకు స్వతంత్రం వచ్చినట్టుందా? మనం స్వతంత్ర రాజ్యంలోనే బతుకుతున్నామా?
ఇక్కడ ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రభుత్వాలు ప్రజల కోసం పనిచేస్తున్నాయా? నిజంగా పనిచేస్తున్నాయా? మీరు పని చేయించుకోగలుగుతున్నారా? మీరు నిజంగా పని చేయించుకోగలిగితే ఈ కామెంట్ సెక్షన్లో అవును అని కామెంట్ చేయండి. మీ సమస్యలు ఏదైనా ఉంటే నాకు పర్సనల్గా ఇక్కడ వాట్సాప్ నెంబర్ పెడతాను. ఆ వాట్సాప్ నెంబర్కి మీ సమస్య ఏంటనేది మెసేజ్ చేయండి. నేను మీ సమస్య మీద మాట్లాడడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎవడొకరు ప్రశ్నించకపోతే ఈ సమాజం ఇంకా కుళ్ళిపోతుంది. సో ఇప్పుడు నేను ప్రశ్నించాను అనుకోండి, మనం ఏంటంటే స్వతంత్ర రాజ్యంలో బతుకుతున్నాం అనుకుంటున్నాం, కానీ మనకు లేదు స్వతంత్రం. మనం ఎన్నుకున్న నాయకులకి ఉంది స్వతంత్రం, మనకు లేదు. సో ఈ గణతంత్ర దినోత్సవం రోజు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, మనకి నేను చూసిన, నేను అనుభవించిన ఎన్నో సమస్యల గురించి అధ్యయనం చేసిన తర్వాత మనం స్వతంత్ర రాజ్యంలో బతకట్లేదు, మనకి స్వతంత్రం ఇంకా రాలేదు, we are fighting for future independence అనేది నా భావన. మీరు కూడా నాతో ఏకీభవిస్తే ఎస్ అని కూడా కామెంట్ చేయండి. అలాగే మీ సమస్యలను కూడా చెప్పండి. నేను ఎప్పుడూ చెప్పే మాట ఇది, ప్రభుత్వాన్ని డైరెక్ట్గా ఎవరు విమర్శించకండి, సిస్టమ్ని విమర్శించండి. ఎందుకంటే సిస్టంలోనే తప్పు ఉంది, సిస్టమ్ది తప్పు ఉంది. ఆ సిస్టమ్ని ఈ ప్రభుత్వాలు వాళ్ళకు అనుగుణంగా వాడుకుంటున్నాయి. సో మీరు సిస్టమ్ని క్వశ్చన్ చేయండి. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సో ఈ గణతంత్ర దినోత్సవం నుంచి మీరు మారండి, ప్రశ్నించడం నేర్చుకోండి. మనం పాడైపోయాం, మన పిల్లల భవిష్యత్తు అయినా ఒక మంచి భవిష్యత్తుగా తీర్చిదిద్దాలంటే ఖచ్చితంగా మీరు క్వశ్చన్ చేయవలసిందే. Without questioning you cannot expect anything. మీరు ఇప్పుడు బ్రతుకుతున్నటువంటి సొసైటీ మీకు నచ్చలేదు, మీ ఫ్యూచర్, మీ పిల్లల ఫ్యూచర్ బాగోవాలి అనుకుంటే ఈ వీడియో ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. Thank you.